నమస్తే అండి. ఇప్పుడు మనము శనగపప్పుతో రెండు కూరలు టేస్టీగా ఈజీగా ఎలా చేయాలో చూసేద్దాం. ముందుగా క్యాప్సికమ్ శనగపప్పు కూర. ఇది 15 నిమిషాల్లో అయిపోతుంది. చాలా టేస్టీగా కూడా ఉంటుంది. చిన్నపిల్లలు కూడా తినొచ్చు. దీంట్లో కారము ఎక్కువగా ఉండదు కాబట్టి చిన్నపిల్లలు కూడా ఇష్టంగా తింటారు. ముందుగా మనము ఒక టీ గ్లాసు శనగపప్పుని ఒక గంట సేపు నానబెట్టుకోండి. నానబెట్టుకొని క్యాప్సికము ఒక హాఫ్ కేజీ క్యాప్సికము, 2 ఉల్లిగడ్డలు, కొత్తిమీర, కరివేపాకు తీసుకోండి. 2 ఉల్లిగడ్డలను ఒక 4 టేబుల్ స్పూన్ల నూనె పోసుకొని ఆ ఉల్లిగడ్డలు కట్ చేసిన ఉల్లిగడ్డను వేసుకొని కొత్తిమీర, కరివేపాకు కూడా వేసుకొని అది ఎర్రగా అయ్యే వరకు వేయించుకోండి. ఒక 2 నిమిషాల్లో వేగిపోతుంది. కొద్దిగా ఉల్లిగడ్డ వేగేటప్పుడు కొద్దిగా ఉప్పు వేసుకోండి. ఒక పావు టీ స్పూన్ అంత ఉప్పు వేసుకుంటే ఉల్లిగడ్డ తొందరగా వేగిపోతుంది. ఇప్పుడు ఉల్లిగడ్డ వేగే లోపల మనం క్యాప్సికమ్ కట్ చేసుకుందాము. క్యాప్సికమ్ లోపల ఉన్న గింజలు మొత్తం తీసేసి పైన ఉన్న తోక అవన్నీ తీసేసి ఈ విధంగా పెద్దగా కట్ చేసుకోండి. పెద్ద ముక్కల్లా కట్ చేసుకోండి. అప్పుడే మనము క్యాప్సికము చితికిపోకుండా అలాగే ముక్కల్లా ఉంటుంది. ఇప్పుడు వేగిపోయింది ఉల్లిగడ్డ. దాంట్లో ఒక హాఫ్ స్పూను అల్లం ఎల్లిగడ్డ పేస్టు, ఒక హాఫ్ స్పూను పసుపు వేసుకొని ఒక నిమిషం వేగాక దాంట్లో మనం కట్ చేసుకున్న క్యాప్సికమ్ ఉంది కదా, అది కూడా వేసేసుకోండి. అప్పుడప్పుడు పిల్లలకు క్యాప్సికమ్ పెడుతూ ఉండాలి. ఒక 100 గ్రాముల క్యాప్సికమ్ తీసుకుంటే 16 కిలోల క్యాలరీలు వస్తుంది. అలాగే దీంట్లో ప్రోటీన్ శాతం కూడా ఒక 2% ప్రోటీన్ కూడా ఉంటుంది. కూరగాయలలో ఎక్కువగా ప్రోటీన్ ఉండే కూరగాయలు ఉండవు, కానీ ఈ క్యాప్సికంలో మాత్రము ప్రోటీన్ ఉంటుంది. కార్బోహైడ్రేట్స్, పీచు పదార్థాలు అనేటివి కూడా చాలా ఉంటాయి. అందుకే తరచుగా క్యాప్సికమ్ని మనము తీసుకుంటూ ఉండాలి, పిల్లలకు కూడా పెడుతూ ఉండాలి. ఇప్పుడు క్యాప్సికమ్ ఒక 5 నిమిషాలు ఉడికించుకోండి. ఇది తొందరగానే ఉడికిపోతుంది. 5 నిమిషాలు ఉడికాక నానబెట్టుకున్న శనగపప్పు ఉంది కదా, అది కూడా వేసి కలిపి ఒక 5 నిమిషాలు ఉడికాక దాంట్లో మీరు కావాలనుకుంటే కారం వేసుకోండి. కారం వేసుకోకపోయినా అని ఇది టేస్ట్ బాగానే ఉంటుంది. మేమైతే కొద్దిగా కారం వేసుకున్నాము. ఒక హాఫ్ స్పూన్ అంత కారము, కొద్దిగా ఉప్పు, రుచికి సరిపడా ఉప్పు వేసుకొని అది కొంచెం నూనె తేలే వరకు ఉడికించుకోండి. ఒక 5 నిమిషాలు అయితే ఉడికిపోతుంది. ఈ విధంగా మూత పెట్టి ఆ మూత పైన కొద్దిగా నీళ్ళు పోసుకుంటే మన కూర అనేది అడుగు పట్టుకోకుండా ఉంటుంది. ఇది 5 నిమిషాలు ఉడికాక కొద్దిగా కొబ్బరి పొడి, కొంచెము గరం మసాలా వేయండి. కొబ్బరి పొడి ఆప్షనల్, ఉంటే వేయండి, లేకపోతే లేదు. కొద్దిగా గరం మసాలా వేసుకోండి. చిటికెడు గరం మసాలా వేసి అది ఒక నిమిషం ఉడికాక ఈ విధంగా దించేసుకోండి. అంతే, tasty tasty capsicum curry ready. మనం పిల్లలకు కూడా బాక్స్లలో పెట్టొచ్చు. ఇది కారం ఉండదు కాబట్టి పిల్లలు కూడా ఇష్టంగా తింటారు. నెక్స్ట్ సొరకాయ శనగపప్పు. ఒక సగం సొరకాయ తీసుకోండి. ఆ పైన ఉన్న పొట్టును మొత్తం తీసేసేయండి. ఈ విధంగా శనగపప్పు నానబెట్టడం మర్చిపోయాను కాబట్టి ఒక 5 నిమిషాలు ఉడికించుకోవచ్చు. ఒకవేళ నానబెట్టడం మర్చిపోతే శనగపప్పును ఒక 5 నిమిషాలు ఉడికించుకుంటే చాలు, అది ఉడికిపోతుంది. పక్కన పెట్టేసుకోండి. ఒక టీ గ్లాస్ శనగపప్పు. ఇప్పుడు నిమ్మకాయ సైజు చింతపండు తీసుకొని దానిపైన ఉన్న బొచ్చలు, నార అవి ఏముంటే అదంతా తీసేసి ఈ విధంగా చిన్న ముక్కల్లా కట్ చేసుకొని కడిగి, బాగా కడిగి పక్కన పెట్టేసుకోండి. నిమ్మకాయ సైజు చింతపండు తీసుకోండి. ఇలా బాగా కడిగి పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు సొరకాయను పెద్ద పెద్ద ముక్కల్లా కట్ చేసుకోవాలి. అప్పుడే మనకు పంటి కిందికి వస్తూ ఉంటాయి సొరకాయ ముక్కలు. చిన్నగా కట్ చేసుకుంటే అవి మెత్తగా ఉడికిపోతాయి. అందుకే కొంచెం పెద్ద ముక్కల్లా కట్ చేసుకోవాలి. ఇప్పుడు ఒక గిన్నెలో సొరకాయ ముక్కల్ని వేసుకొని దాంట్లో మనము చిన్న ముక్కల్లా చేసుకున్న చింతపండుని, మళ్ళీ ఉడికించుకున్న శనగపప్పు, ఒక 2 గ్లాసుల నీళ్ళు, ఒక సగం స్పూన్ అల్లం వెల్లిగడ్డ పేస్టు, ఒక సగం స్పూను పసుపు, కొద్దిగా కొత్తిమీర వేసి స్టవ్ పైన పెట్టేసుకోండి. అది ఒక 10 నిమిషాలు ఉడికించుకోండి. 10 నిమిషాలలో అది ఉడికిపోతుంది. ఒక 10 నిమిషాలు ఉడికాక ఒక స్పూను పచ్చిమిరపకాయల పేస్ట్, ఒక 20 పచ్చిమిరపకాయలను పేస్ట్ చేస్తే ఒక స్పూను, ఒక టేబుల్ స్పూన్ అంతా వచ్చింది. ఇది కూడా వేసేసుకోండి. కొద్దిగా ఉప్పు వేసి ఒక 5 నిమిషాలు ఉడికించుకోండి. అది ఉడికే లోపల మనము పోపు పెట్టేసుకుందాము. ఒక 4 స్పూన్ల నూనె, దాంట్లో ఒక హాఫ్ స్పూను ఆవాలు, హాఫ్ స్పూను జీలకర్ర, ఒక 5-6 ఎండుమిరపకాయలు ముక్కలు చేసి అది వేయించేసుకొని దాంట్లో కొద్దిగా కరివేపాకు కూడా వేసుకోండి. పోపు రెడీ. ఇప్పుడు సొరకాయ కూడా ఉడికిపోయింది. సొరకాయ ముక్కలు ఇది తొందరగానే ఉడికిపోతుంది. 15 నిమిషాల్లో రెడీ అవుతుంది ఈ కర్రీ. చేసుకోవచ్చు. మనం పప్పు సపరేట్, కూర సపరేట్ అవసరం లేదు. ఇదే పప్పులాగా కర్రీలాగా కూడా ఉంటుంది. ఈ ఒక్క కూరతో మొత్తం అన్నం అంతా తినేసేయచ్చు. చాలా టేస్టీగా ఉంటుంది. ఒకసారి ట్రై చేసి చూడండి, చాలా టేస్ట్ ఉంటుంది. సొరకాయ కూడా అప్పుడప్పుడు తరచుగా తీసుకుంటూ ఉండాలి. సొరకాయ తినడం వల్ల మనకు బీపీ అనేది తగ్గుతుంది అంటారు.
సొరకాయ పరిగడుపున సొరకాయ జ్యూస్ తాగడం వల్ల కూడా బీపీ అనేది కంట్రోల్లో ఉంటుంది. ఈ విధంగా వండుకొని కూడా తింటే చాలా మంచిది ఆరోగ్యానికి. నా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్, షేర్, కామెంట్, సబ్స్క్రైబ్ చేసుకోండి.